హలో అందరికీ, నేను మీ దివ్య. ఈరోజు నేను గోధుమ పిండితో బోండాలు చేసి చూపించబోతున్నాను. చాలా టేస్టీగా ఉంటాయి, హెల్దీ కూడా కదండి. మైదా పిండి అన్హెల్దీ కదా, ఇలా గోధుమ పిండితో ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటాయి. చక్కగా చాలా టేస్టీగా. గోధుమ పిండి అంటే మల్టీగ్రెయిన్ పిండి నేను ఎలా తయారు చేసుకోవాలో నా షార్ట్ వీడియోస్లో ఉంటుంది, ఒకసారి నా ఛానల్ చెక్అవుట్ చేసి చూడండి. అలా మల్టీగ్రెయిన్ పిండితోనే చేశానండి నేను నేను ఈ బోండాలు. గో ప్యూర్ గోధుమ పిండితో అయినా చేసుకోవచ్చు. ఇప్పుడు ప్రాసెస్ చూడండి. ఒక కప్పు పెరుగు తీసుకోవాలండి. ఫస్ట్ చక్కగా బీట్ చేసుకోవాలి, బాగా బీట్ చేసుకోవాలండి. ఎంత బీట్ చేసుకుంటే అంత బోండాలు బ్యాటర్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. అందులో పావు కప్పు వాటర్ యాడ్ చేసుకొని మళ్ళీ చక్కగా బాగా బీట్ చేసుకోవాలి. ఇలా బీట్ చేస్తూ కలుపుకోవాలి. అందులో కొద్దిగా వంట సోడా యాడ్ చేసుకోవాలి. ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేయచ్చు. బాగా బీట్ చేస్తూ వంట సోడా యాడ్ చేసిన తర్వాత బాగా బీట్ చేసి కలుపుకోవాలండి. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు వేసేసుకొని చక్కగా బీట్ చేసుకొని కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత నేను ఒక కప్పు పెరుగుకి ఒక కప్పు పిండి తీసుకున్నాను. ఒక కప్పు గోధుమ పిండి, ఒక టూ టేబుల్ స్పూన్స్ బియ్యం పిండి యాడ్ చేసుకోవాలి, కొద్దిగా క్రిస్పీనెస్ కోసం. యాడ్ చేసుకొని చక్కగా అంతా కలిసేలాగా కలుపుకోవాలండి. ఇలా బీట్ చేస్తున్నట్టుగానే కలుపుకోవాలి పిండి కూడా. అందులో యాడ్ చేసిన తర్వాత చూడండి, ఇలా బీట్ చేస్తున్నట్టుగా కలుపుకోవాలి. బ్యాటర్ అనేది చక్కగా థిక్ కన్సిస్టెన్సీలో బోండాలు వేయడానికి వీలుగా మంచి కన్సిస్టెన్సీలో వస్తుంది. అలా బీట్ చేస్తూ కలుపుకోవడం వల్ల. అందులో జీలకర్ర యాడ్ చేసుకొని చక్కగా పిండి అంతా కూడా నైట్ ఫార్మటేషన్ చేసుకోవాలి. ఒకవేళ టైం లేని వాళ్ళు టూ అవర్స్ మిన్ టూ అవర్స్ ముందైనా కలుపుకోవచ్చు పిండిని. అంతే అండి. ఇలా ఓవర్ నైట్ ఫార్మటేషన్ చేసుకోవాలి. చేసుకుంటే పులిసిపోయి బోండాలు అనేవి టేస్టీగా వస్తాయన్నమాట. అందుకని చూడండి, చక్కగా ఫార్మటేషన్ జరిగింది. పిండి అంతా కూడా మంచి కన్సిస్టెన్సీలో వచ్చింది బ్యాటర్ అనేది బోండాది. అంతే అండి. ఇప్పుడు అందులో సన్నగా తరిగిన అల్లం ముక్కలు వేసుకోవాలి. తర్వాత అందులోనే సన్నగా తరిగిన పచ్చిమిర్చి ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు చాలా సన్నగా తరిగి వేసుకోవాలి. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు మెత్తగా దంచుకొని కూడా వేసుకోవచ్చు. ఉల్లిపాయ ముక్కలు అవన్నీ కూడా వేసుకున్న తర్వాత చక్కగా అంతా కలిసేలాగా కలుపుకోవాలి పిండిలో. కలుపుకున్న తర్వాత పక్కన పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని ఆయిల్ బా డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకొని అది బాగా హీట్ అయ్యాక మీడియం ఫ్లేమ్లో మాత్రమే హీట్ చేసుకోవాలి ఆయిల్, ఎందుకంటే పిండి లోపల సరిగా ఉడకదు. ఆయిల్ హీట్ అయ్యాక ఇలా వడలకైనా బోండాలైనా వేసే ముందు వాటర్లో మనం చేయి తడుపుకోవడం వల్ల అవి పర్ఫెక్ట్గా వస్తాయి. పిండి అనేది మన చేతులకు అంటుకోకుండా మంచిగా వస్తాయన్నమాట. ఇలా బోండాలు ఒక్కొక్కటిగా వేసుకొని ఫ్రై చేసుకోవడమే, అంతే అండి. చాలా టేస్టీ అంటే టేస్టీగా ఉంటాయి. ఒకసారి నచ్చితే ట్రై చేయండి ఈ వీడియో చూసి. అలాగే మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇలా టిష్యూ పేపర్ ఉన్న ప్లేట్లోకి తీసుకోవాలండి. ఆయిల్ అంతా అబ్జర్వ్ చేసుకుంటుంది టిష్యూ పేపర్స్. అంతే అండి, రెడీ అయిపోయాయి గోధుమ పిండితో బోండాలు. చాలా టేస్టీగా ఉంటాయి. నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.